Visa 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 twenty four కన్నా twenty twenty five market better అవుతుందా లేదా? ట్రంప్ వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిద్ది అని చెప్పి హైరింగ్స్ అన్ని ఫ్రీజ్ అయిపోయినాయి. ప్రతి ప్రాబ్లమ్ కి ఒక సొల్యూషన్ ఉంటుంది. గ్రీన్ కార్డు, సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు, ఒక బిజినెస్ హోల్డ్ చేస్తున్న వాళ్ళు. హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. So ఇవాళ వీడియో వచ్చేసేసి యూఎస్ఏలో Job Market twenty twenty ఫైవ్లో ఎలా ఉండబోతుంది అంటే, లైక్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో లిటరల్లీ చెప్పాలంటే కొంచెం ఆ, దారుణంగా ఉందనే చెప్పాలి. అంటే లైక్ బెటర్గా ఉన్న వాళ్ళకి బాగానే ఉంది, బట్ రాని వాళ్ళకి మాకు ఇంకా దారుణంగానే ఉంటుంది అని ఖచ్చితంగా చెప్తారు. సో అందుకని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ కన్నా twenty twenty five market better అవుతుందా లేదా, ఎందుకంటే ట్రంప్ వచ్చేస్తున్నారు. సో ట్రంప్ వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిద్ది అని చెప్పేసి అయితే అంటున్నారు కదా. సో ఎలా ఉండబోతుంది అని చెప్పేది చెప్పేసేసి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. సో కరెంట్ Job Market ఎలా ఉంది అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి చూద్దాం. సో కరెంట్ అయితే ప్రెసెంట్ హైరింగ్స్ అన్ని ఫ్రీజ్ అయిపోయినాయి అనమాట. ఎవరు కొత్త వాళ్ళని హైర్ చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడట్లేదు ఇన్ ఎవ్రీ సెక్టర్ అనమాట. అంటే లైక్ ఒక సాఫ్ట్వేర్ కానీ, కోడింగ్ కానీ, ఫార్మా ఇండస్ట్రీ కానీ, in each and everything present current hirings freeze అయిపోయినాయి. ఇంకా లిటరల్లీ చెప్పాలి అంటే ఎవరిని భయపెట్టడానికి కాదు, ప్రెసెంట్ అయితే కొంచెం లే ఆఫ్స్ అనేవి బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆ, ఈ సిచ్యువేషన్ నుంచి మనం ఎలా బయటపడాలి ఏంటి అని చెప్పి బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ నెవర్ గెట్ డిప్రెస్డ్ అండి. ఎందుకు అంటే మనం కనుక అంటే లైక్ మనం ఒక ప్రాపర్ వీసా మీద ఉండి మనం యుఎస్లో ఉండడానికి కంప్లీట్గా లీగల్ అండ్ ఆథరైజ్డ్ అయితే మనం ప్రెసెంట్ భయపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరి ఆ, చూస్తున్నాను అంటే ఆ, దారుణంగా అయిపోతుంది, భయంకరంగా అయిపోతుంది, అసలు ఇంకా పంపించేస్తున్నారు, ఇండియాకి పంపించేసేస్తారు అని చెప్పేసి అంటున్నారు. బట్ ఎప్పుడు అవన్నీ ఆ, విని చూసి భయపడద్దు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా కళ్ళ మీదే కళల మీదే కళలు అంటే లైక్ మనం ఇక్కడికి వచ్చి కొంచెం సంపాదించి మనం బెటర్గా మన లైఫ్ అనేది సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అయితే వస్తారు కదా. సో అలాంటి వాళ్ళు అలాంటివి చూస్తే చాలా భయపడతారు. సో ఇప్పుడు బాగోకపోయినా కానీ ఖచ్చితంగా వన్ డే ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది అన్నట్టు కరెంట్ బా Job Market బాగోకపోయినా కానీ ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది బాగుంటుంది అని చెప్పి ఒక్కటి మాత్రం పాజిటివ్గానే ఆలోచించండి. ఎక్కువ ఎక్కువ నెగిటివిటీ అయితే ఆలోచించొద్దు. బట్ మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అయితే ఉన్నాయన్నమాట. సో అవి కూడా డిస్కస్ చేసుకుందాం ఇవాళ వీడియోలో. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే వీసా, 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 వీసా. ఇక్కడ ప్రతిదీ నడిచేది ఒక వీసా మీదే నడుస్తుందన్నమాట. నేను ప్రాపర్ గ్రీన్ కార్డు, సిటిజన్షిప్ ఉన్న వాళ్ళ గురించి నేనైతే అస్సలు మాట్లాడలేదు. సో నేను నార్మల్గా వీసా స్టేటస్ మీద ఉన్న వాళ్ళు అసలు ఏంటి ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది, ట్రంప్ వచ్చాక ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే మాట్లాడుతున్నాను. అంతేకాని ఒక బిజినెస్ హోల్డ్ చేస్ చేస్తున్న వాళ్ళు, లేకపోతే ఒక సిటిజన్షిప్ మీద ఉన్న వాళ్ళు, ఒక గ్రీన్ కార్డ్ మీద ఉన్న వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియోలో అస్సలు మాట్లాడలేదు అనమాట. సో ఇప్పుడు వీసా స్టేటస్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కనుక యూఎస్ఏలో ఉంటున్నాము, హెచ్ వన్ అనేది మనం ఒక పర్సన్ హెచ్ వన్ వీసా మీద హోల్డ్ అవుతూ ఉన్నారు. బట్ ఆ పర్సన్కి కనుక జాబ్ లేకుండా లైక్ లాస్ట్ వన్ ఇయర్ నుంచో లేకపోతే సిక్స్ మంత్స్ నుంచో జాబ్ లేకపోతే కనుక అలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత స్క్రూట్నీ అనేది బాగా పెంచుతారు అని చెప్పేసి అయితే అంటున్నారు. అంటే లైక్ ఎవరైతే ఇల్లీగల్గా, అనాథరైజ్డ్గా ఉండకూడని వాళ్ళు ఉంటున్నారో వాళ్ళని ఫస్ట్ అయితే వాళ్ళని స్క్రూట్నీ చేసేసి పంపించేసాము అంటే ఇక్కడ ప్రాపర్గా ఉండే వాళ్ళకి, ప్రాపర్ లివింగ్ పర్సన్స్కి ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది అని చెప్పేసేసి ఫస్ట్ వాళ్ళ మెయిన్ ఎజెండా అయితే అదే ఉంది అని చెప్పి అయితే ప్రజెంట్ ప్రతి న్యూస్ ఛానల్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో మనం కనుక వీసా స్టేటస్ ప్రాపర్గా ఉండి, అంటే లైక్ మనకి ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం ఆ వీసాతో మనం ఇక్కడ ఉండొచ్చు అనుకుంటే కనుక డెఫినెట్లీ మీరైతే డౌన్ అవ్వద్దు, డ్రాప్ అవ్వద్దు. ఎన్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి. అంటే లైక్ ఖచ్చితంగా ఎవరైతే అనాథరైజ్డ్గా, ఇల్లీగల్గా ఇలా వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళని స్క్రూట్నీ చేసేసి తీసేశారు అంటే ఆ పొజిషన్స్ అన్నీ వేకెన్సీస్లో వస్తాయి కాబట్టి ఎక్కువ ఇబ్బంది అయితే ఉండదన్నమాట. సో కొంచెం ఎక్కువ ఆపర్చునిటీస్కి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. బట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏంటిది అంటే మన వీసా అనేది మనం ప్రాపర్గా, అంటే లైక్ మనం ఉండడానికి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మనం యూఎస్ఏలో మనం ఆథరైజ్డ్ అని చెప్పేసి అయితే ఉండాలన్నమాట. అండ్ చాలా మందిని ఇబ్బంది పెడుతున్న ఒక కన్సర్న్ ఏంటి అంటే చాలా మంచి టాలెంట్ ఉంటుంది. అంటే లైక్ వాళ్ళ సీజీపీఏ స్కోర్ కానీ, కాలేజ్లో అన్ని సబ్జెక్ట్స్లో స్కోర్స్ కానీ చాలా బాగుంటుంది. అండ్ వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది. కానీ కరెంట్ ఉన్న Job Market వల్ల జాబ్ రావడం అనేది కష్టం అవుతుంది. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ స్టెమ్ ఓపీటీని కానీ, ఓపీటీని కానీ, లేకపోతే హెచ్ వన్ని కానీ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం. అంటే అసలు ఒక ఓపీటీ మెయింటైన్ అవ్వాలన్నా, ఒక హెచ్ వన్ మెయింటైన్ చేయాలి అన్నా కానీ ఖచ్చితంగా ఉండాల్సింది ఒక జాబ్. అందులోనూ ఒక మంచి అంటే లైక్ సాఫ్ట్వేర్ జాబ్, అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను, అంటే లైక్ లీగల్గా చేయగలిగే జాబ్ అనమాట. ఇప్పుడు వెళ్ళి ఒక స్టోర్లో నేను పని చేసేస్తాను, నాకు కరెంట్ డబ్బులు వస్తున్నాయి కదా అంటే కుదరదు. ఎందుకంటే ఖచ్చితంగా మీ పేచెక్ అనేది రన్ అవ్వాలి, ఒక కంపెనీ స్పాన్సర్ చేయాలి మీకు. అంటే లైక్ ఈ ఈ పర్సన్కి చాలా మంచి టాలెంట్ ఉంది, ఈ పర్సన్ మా కంపెనీకి చాలా అవసరం అని చెప్పేసి మనల్ని ఒక కంపెనీ స్పాన్సర్ చేస్తేనే మన హెచ్ వన్ అనేది నిలబడుతుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే లైక్ మంచి టాలెంట్ ఉండి ఇంకా జాబ్ రాని వాళ్ళు, స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. But never lose hope. నేనైతే ఈ వీడియో అందుకే చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఆ ఇంక ఇంతేనేమో, ఇంతే ఉంటుందేమో పరిస్థితి అని చెప్పి చాలా డిప్రెస్ అయిపోతున్నారు. అలా డిప్రెస్ అవ్వద్దు. ఎందుకంటే మనం డిప్రెస్ అయితే మన మెంటల్ హెల్త్ అనేది బాగా డిస్టర్బ్ అవుతుంది. మనం మన మెంటల్ హెల్త్ని డిస్టర్బ్ చేసుకొని అసలు ముందుకి ఒక్క అడుగు కూడా వేయలేము. ఎందుకంటే మన ముందు వంద పాజిటివ్ దారులు కనిపిస్తున్నా కానీ మనకి ఒక్కటే నెగిటివ్ కనిపిస్తుంది మనం అంత స్ట్రెస్ తీసుకుంటే. సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి. మన వీసా మెయింటైన్ అవ్వాలంటే ఖచ్చితంగా వీసా అంటే లైక్ జాబ్ ఉండాలి అని తెలుసు. బట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది, ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది అందరికి. ఎవరైతే జాబ్ రావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ నేను కూడా వాళ్ళ కోసం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యుఎస్ఏలో ఒక ఫ్యామిలీ రన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఒక ప్రాపర్ జాబ్ అయితే ఉండాలి. ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరో ఒకరికి ఖచ్చితంగా ప్రాపర్ జాబ్ అనేది అయితే ఉండాలి. ఎందుకంటే మినిమంలో minimum two thousand five hundred to three thousand dollars ఖర్చు అయితే ఉంటుందన్నమాట. బేస్డ్ అపాన్ ప్రైమ్ ఏరియాస్ అవన్నీ డిఫరెన్సెస్ చాలా ఉంటాయి. సో నేను మినిమం చెప్పాను. సో గ్రాసరీస్ అవన్నీ ఇంకా అవ్వచ్చు, ఇంకా ఎక్కువే అవ్వచ్చు. నేను చాలా మినిమం చెప్తున్నాను. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే ప్రెసెంట్ ఉన్న జాబ్ మార్కెట్లో జాబ్ ఒకవేళ అసలు ఎవ్వరికి ఏమీ నెగటివ్ జరగకూడదు, కానీ అలా జరిగింది అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా. సో అలాంటి వాళ్ళు ఎక్కువ భయపడుతున్నారు. అండ్ వచ్చే ఫోన్ కాల్స్ కూడా అలాగే ఉన్నాయి. ఊరికనే ఫ్రెండ్స్ అందరు కూడా ఇదిగో మా దాంట్లో ఒక మెయిల్ వచ్చింది, మా దాంట్లో ఒక మెయిల్ వచ్చింది, ఈ టాక్స్ ఎక్కువ నడుస్తున్నాయి అన్నమాట. సో దానికి ఎవరన్నా కానీ ఖచ్చితంగా భయపడతారు. భయపడద్దు, కాకపోతే జాగ్రత్త పడండి. మన సైడ్ నుంచి ఏమి తప్పులు జరగకుండా ఉండేలాగా చూసుకోండి. సో that ఏంటి అంటే మనం అంత సేఫ్ సైడ్ ఉన్నట్టు అని చెప్పేసి అయితే అనుకుంటాము. మన సైడ్ నుంచి తప్పులు లేకపోయినా ఒక్కొక్కసారి ఏంటి అంటే this is company policy అని చెప్పేసి తీసేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో నేనేమంటానంటే ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు, but hope for the best best best. ఎందుకు అంటే ఖచ్చితంగా ట్రంప్ వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ పెంచుతాము, సో that ఎవరైతే ఇల్లీగల్గా ఉంటున్నారో వాళ్ళని పంపించేసేసి ఇక్కడ లీగల్గా ఉండే వాళ్ళకి మేము ఆథరైజేషన్ అంటే లైక్ ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్కువ పెంచుతాము అని చెప్పేసి అయితే అంటున్నారు కదా. సో అప్పుడు మనం ఎవరైతే ఉండగలమో యూఎస్ఏలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో అంటే లైక్ ఊరికనే ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు జాబ్ మార్కెట్ బాగాలేదు, జాబ్ మార్కెట్ బాగాలేదు, జాబ్ మార్కెట్ బాగాలేదు అని చెప్పి భయపెడుతున్నారు. నేనేమంటానంటే అసలు భయం భయం లేకుండా లేదు అని అయితే అనను, ఉంది. కాకపోతే మనం పాజిటివ్ సైడ్లో కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఫ్యూచర్లో బెటర్ అవుతుంది, మనకు ఖచ్చితంగా ఒక జాబ్ వస్తుంది అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అనమాట. సో అందుకే ఎక్కువ లెంత్ ఉండుండకపోవచ్చు, కట్ షార్ట్గానే అయిపోతుంది. సో ఎవరు భయపడద్దు, జాగ్రత్తగా ఉండండి కాకపోతే, అండ్ కంగారు పడద్దు, పక్కన వాళ్ళని కంగారు పెట్టద్దు. So be safe, be happy, be positive. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక వీడియోలో కలుసుకుందామా? బాయ్ మరి, లవ్ you all.